ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని శ్రీకృష్ణుడి యొక్క శివదీక్ష గురించి తెలుసుకుందాము. రుక్మిణి ప్రభుతులకు ప్రద్యున్మాదులు జన్మించారు, కానీ జాంబవతికి కడుపు పండలేదు. దీనురాలై యాచిస్తే కృష్ణుడు పుత్రకామియై 6 నెలలు ఉగ్రతపస్సు చేశాడు. శివభక్తుడైన ఉపమన్యుడు అనే మునిని ఆశ్రయించి పాశుపత దీక్షను స్వీకరించాడు. ముండి దండి అయ్యాడు. మొదటి నెల రోజులు కేవలం పళ్ళు ఫలాలే భుజించి శివధ్యానపరుడై శివమంత్రాన్ని జపించాడు. రెండవ నెలలో జలమే ఆహారంగా ఒంటికాలు మీద నిలిచి తపస్సు చేశాడు. మూడవ నెలలో వాయుభక్షణ మాత్రమే చేస్తూ కాలి బొటనవేలు మీద నిలబడి శివమంత్రం జపించాడు. చివరికి 6వ నెలలో శివుడు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. యదునందన, కామపురంలో నన్ను దర్శించిన భక్తుడికి కామశేషం ఉండటానికి వీలులేదు, ఏం కావాలో కోరుకో అన్నాడు. శ్రీకృష్ణుడు శంకరుడి పాదాలకు సాష్టాంగపడ్డాడు. లేచి నిలబడి మేఘ గంభీర స్వరంతో స్తుతించాడు. దేవదేవ జగన్నాథ, సర్వప్రాణకోటికి ఆర్తి తీర్చేవాడా, విశ్వకారణ, రాక్షసంహారక, త్రైలోక్యకారక, నమో నమః నమో నమః. నీలకంఠ, త్రిశూలధారి, పార్వతీవల్లభ, దక్షాతుర ధ్వంసక, నీ దర్శనంతో ధన్యుడినయ్యాను. నీ పాదాలకు నమస్కరించడంతో నా జన్మ సఫలమయ్యింది. ఓ జగద్గురు, నేను ఈ సంసారంలో బందీ అయ్యాను, శ్రీమయ పాశాలతో బద్ధుడినయ్యాను. రక్షణ కోరి నిన్ను శరణు వేడుతున్నాను. ముక్కంటి, ఈ మానుష జన్మ ఎత్తి ఎంతో ఖిన్నుడిని అయ్యాను, భవభీతుడిని అయ్యాను. నువ్వే దిక్కు, నువ్వే శరణు. త్రాహిమాం త్రాహిమాం. మన్మథాంతక, గర్భవాసములో మహాదుఖం అనుభవించాను. పుట్టిన వెంటనే కంసభయంతో గోకులానికి పారిపోయాను. అక్కడ గోధూలితో దుమ్ము కొట్టుకుపోయిన జుట్టు నేను అలా గడిచిపోయింది. బాల్యం ఒక మేచ్చరాజుకి భయపడి ద్వారకకు చేరుకున్నాను. తాత తండ్రుల కాలం నాటి మధురా సుందర పట్టాన్ని వదులుకున్నాను. యయాతి శాపానికి భయపడి ధర్మరక్షాపరుడనై రాజ్యాన్ని ఉగ్రసేనుడికి సమర్పించి నేను దాసుడనై కాలం గడుపుతున్నాను. శంభో, సంసారము దుఃఖసాగరం తెలిసి అదే చేస్తున్నాను. స్త్రీవశుడినై పారతత్ర్యం అనుభవిస్తున్నాను. మోక్షచింతన అనేది కరువయ్యింది. ఇదిగో ఈ తపస్సుకి కూడా సంసారమే కారణము. రుక్మిణికి ప్రద్యుమ్నుడు జన్మించాడని జాంబవతి తనకు కొడుకు కావాలంటూ నన్ను తపస్సుకు ప్రేరేపించింది. పుత్రార్థినై సకామంగా తపస్సు చేశాను. దేవేశ, నిజం చెప్తున్నాను. ఇలా నిన్ను ప్రార్థించాలంటే సిగ్గుగా ఉంది. మోక్షప్రదుడవైన నిన్ను ఆరాధించి ప్రసన్నుడిని చేసుకుని ఒక తుచ్చము అశాశ్వతమైన వరాన్ని ఎవరైనా కోరుతాడా? నేను కోరుతున్నాను. ఎంత మూర్ఖుడినో చూసుకో ప్రభు. మాయా విముఢాత్ముడునై పుత్రసుఖము యాచిస్తున్నాను. నిన్ను ముక్తి ఇమ్మని కోరాలి, కానీ కామినీ ప్రేరితవైదికో ఇదే కోరుతున్నాను. సంసారం దుఃఖ సాధనమని తెలుసు, అనిత్యమని ధర్మ వినాశకమని తెలుసు.
అయినా నాకు విరతి లేదు, విముక్తి లేదు. శాపం వల్ల ఈ భూలోకంలో ఇలా జన్మించాను. మాయాపాశబద్ధుడినై దుఃఖాలు అనుభవిస్తున్నాను. బహుశా ఇందుకే జన్మించాను కాబోలు. గోవిందుడు తన వేదనను విన్నవించుకున్నాడు. మహేశుడు అనునయంగా బదులు పలికాడు. శ్రీకృష్ణ, నీకు చాలామంది పుత్రులు ఉదయిస్తారు. 16,050 మంది నీకు భార్యలవుతారు. వారిలో ఒక్కొక్కరికి 10 మంది మహాబలశాలులు పుత్రులు జన్మిస్తారు అన్నాడు. అప్పుడు పార్వతీదేవి కల్పించుకొని, జనార్దన, నువ్వు ఈ లోకంలో ఈ గృహస్థాశ్రమంలో ఒక 100 సంవత్సరాలుంటావు. అటుపైన బ్రాహ్మణ శాపం వల్ల, గాంధారీ శాపం వల్ల నీ వంశం నశిస్తుంది. శాపమోహితులై నీ పుత్రులు పరస్పరం చంపుకుంటారు. నువ్వు నీ సోదరుడు మానవ శరీరాలు విడిచిపెట్టి దేవలోకం చేరుకుంటారు. జరగవలసింది ఇది జరుగుతుంది. ఇందులో దుఃఖించవలసింది ఏమీ లేదు. అవశ్య భవితవ్యాలకు ప్రతిక్రియలుండవు. నువ్వు అవతారం చాలించిన తర్వాత నీ భార్యలు అష్టావక్రుడి శాపం కారణంగా దొంగల దోపిడీకి గురవుతారు. ఇదంతా జరగవలసిందే అని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానం చెందారు. శ్రీకృష్ణుడు సంతృప్తి చెంది ఉపమన్యుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి ద్వారవతి చేరుకున్నాడు. అందుచేత జనమేజయ, బ్రహ్మాది దేవ నాయకులు కూడా మాయా కల్లోలానికి అతీతులు కారు. మాయాశక్తి చేతిలో కీలుబొమ్మలు. పూర్వకర్మలను బట్టి సకల జీవులను ఈ మాయాశక్తి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇది పరబ్రహ్మ స్వరూపిణి. ఒకరి పట్ల వైషమ్యం కానీ కాఠిన్యము కానీ ఉండవు. జీవమోక్షం కోసమే నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ మాయాశక్తి లేకపోతే చరాచర జగత్తు లేదు, వట్టి జడంగా ఉండిపోయేది. అందుకే జగజ్జనని కరుణించి జీవకోటినంతటిని ఎల్లప్పుడూ ఇలా ప్రేరేపిస్తూ ఉంటుంది. అందుచేత అందరూ మోహ వివశులు కావలసిందే, లేకపోతే చైతన్యమే లేదు. సురాసురులందరూ మాయకు లొంగినవారే, మాయాధీనులే, స్వతంత్రాలు ఈ ఒక్క మాయాదేవి మాత్రమే. అందుకని సర్వాత్మన ఆ జగదీశ్వరుని సమర్పించాలి. ఈ ముల్లోకాలలోనూ అంతకు మించిన శక్తి లేదు. ఆ పరాశక్తి పదాలను అర్చించడము, స్మరించడము జన్మకు సాఫల్యము. దేవి సమర్చన చెయ్యని వంశంలో జన్మించడము దురదృష్టము. అటువంటి జన్మ ఎవరికీ కలగకుండుగాక. నేనే దేవిని, ఇతరుని కాను, నేనే బ్రహ్మను, అందుచేత నాకు దుఃఖము లేదు అని అభేద భావంతో నిరంతరము జగదంబికను ధ్యానించాలి. గురుముఖతః ఈ వేదాంత భావనను నేర్చుకొని అలవర్చుకొని ఏకాగ్ర చిత్తంతో ఆత్మరూపిణిని ధ్యానించాలి. అప్పుడే కర్మ విముక్తి. శ్వేతాశ్వతరాది మహర్షులు నిర్మల హృదయులే ఆత్మస్వరూపిణిని తెలుసుకొని భవబంధ విముక్తులయ్యారు. భార్యా సమేతులై త్రిమూర్తులు ఎప్పుడూ ఈ సచ్చిదానంద రూపిణిని సేవిస్తూ ఉంటారు. జనమేజయ్య, నువ్వు అడిగిందల్లా చెప్పాను. బహుశా నీ వేదన భవతాపం తీరిందనుకుంటాను. ఇంకా ఏమి వినాలనుకుంటున్నావో అడుగు, చెబుతాను అన్నాడు వ్యాసుడు. శౌనకాది మహామునులారా, వ్యాస భగవానుడు జనమేజయుడికి చెప్పినదంతా మీకు వివరించాను. ఏమైనా సందేహాలుంటే అడగండి అన్నాడు సూతుడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో పంచమ స్కంద ప్రారంభము.